హలో నమస్తే, journalist ynr. ఈరోజు మంత్రివర్గ సమావేశం జరిగింది ఆంధ్రప్రదేశ్లో. మంత్రివర్గ సమావేశం ముగిసిన తరువాత మంత్రులకు చంద్రబాబు క్లాస్ పీకినట్లుగా సమాచారం అందుతోంది. మంత్రుల పనితీరుపైన ఎప్పటికప్పుడు ఆయన నివేదికలు తెప్పించుకుంటున్నారు. ఆ మాటకొస్తే ఎమ్మెల్యేలకు సంబంధించిన పనితీరుపైన కూడా ఐవీఆర్ఎస్ ద్వారా నివేదికలు తెప్పించుకుంటున్నారు, సమాచారం తెప్పించుకుంటున్నారు. మంత్రివర్గ సమావేశం జరిగిన తర్వాత మంత్రులు వాళ్ళ పనితీరుపైన కూడా ముఖ్యమంత్రి అసంతృప్తి వ్యక్తం చేసినట్లుగా సమాచారం అందుతోంది. ఒకంత కొంతమంది మంత్రులపైన చంద్రబాబు సీరియస్ అయ్యారంటూ కూడా సమాచారం అందుతోంది. ప్రధానంగా మంత్రులు ప్రభుత్వ కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో సీరియస్గా పనిచేయట్లేదు. ప్రభుత్వం పైన విమర్శలు వస్తున్న క్రమంలో వాటిని తిప్పికొట్టడంలో మంత్రులు యాక్టివ్గా పనిచేయటం లేదు. మంత్రులు తమ శాఖకు సంబంధించిన సమీక్షలు, రివ్యూలపైన కూడా దృష్టి పెట్టట్లేదు. ఈ కారణంగా వాళ్ళ పనితీరు చాలా దారుణంగా ఉంటుంది. పనితీరును మెరుగుపరుచుకోకపోతే కష్టం అంటూ వ్యాఖ్యానించినట్లుగా సమాచారం అందుతోంది. ప్రధానంగా గ్యాస్ సిలిండర్లు మనం ఫ్రీగా ఇస్తున్నాం. నేను జిల్లాల పర్యటనలకు వెళ్ళిన సందర్భంగా లబ్ధిదారుల ఇళ్ళకెళ్ళి నేనే గ్యాస్ స్టవ్ దగ్గరికి వెళ్ళి ఛాయ్ కాచుకొని మరీ ఛాయ్ వాళ్ళకి పెట్టి నేను తాగి అక్కడ వాళ్ళతో మాట్లాడుతున్నాను. అటువంటి లబ్ధిదారులను కలిసే ప్రయత్నం ప్రభుత్వం వైపు నుంచి జరగాలి. ముఖ్యమంత్రిగా ఉన్న నేను ఇంత బిజీగా ఉన్న జిల్లాలకు వెళ్తున్న సందర్భంగా లబ్ధిదారుల ఇళ్ళకెళ్ళి వాళ్ళతో మాట్లాడుతున్నాను, కలుస్తున్నాను. ఏ ఒక్క మంత్రి అయినా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్ళారా? గ్యాస్ సిలిండర్లు తీసుకుంటున్నా ఏ లబ్ధిదారు ఇంటికైనా ఒక్క మంత్రి అయినా వెళ్ళారా అంటూ మంత్రివర్గ సమావేశం ముగిసిన తర్వాత మంత్రులను చంద్రబాబు ప్రశ్నించినట్లుగా సమాచారం. ఏ మంత్రి కూడా మేము వెళ్ళామనే మాట చెప్పలేదు. దీంతో ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. మంత్రులు ప్రజల దగ్గరికి వెళ్ళకపోతే, ప్రజలు లబ్ధిదారులతో నేరుగా మాట్లాడకపోతే, ఆ విషయాన్ని బయటకు చెప్పకపోతే, ప్రచారం చేయకపోతే ఎలా, బాధ్యత తీసుకోకపోతే ఎలా? సేమ్ టైం ప్రభుత్వం పైన చాలా పెద్ద ఎత్తున విమర్శల దాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి జరుగుతుంటే దాన్ని కూడా పట్టించుకోకపోతే ఎలా అంటూ కూడా మంత్రులను ఆయన ప్రశ్నించినట్లుగా సమాచారం అందుతుంది. దాంతోపాటు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం హాట్ టాపిక్గా ఉన్నది లిక్కర్ కేసు. లిక్కర్ కేసుకు సంబంధించి కీలకమైన వ్యక్తుల అరెస్టులు జరుగుతున్నాయి. లిక్కర్ కేసుకు సంబంధించి జరుగుతున్న అరెస్టులపైన తెలుగుదేశం పార్టీ మీడియా పుంకాను పుంకాలుగా కథనాలు, డిబేట్లు, చర్చలు చేస్తూ ఉంది. సో ఈ అంశంపైన మొదట్లో రాజకేశ్ రెడ్డి అరెస్టు సందర్భంగా కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు, నాయకులు మాట్లాడారు. ఆ తర్వాత మరికొంతమంది నాయకులు కూడా ఈ అంశానికి సంబంధించి మాట్లాడుతూ వస్తున్నారు. రేపో మాపో తాడేపల్లి కొంప వరకు ఈ కేసు ప్రకంపనలు వెళ్ళబోతున్నాయి, కీలకమైన వ్యక్తి అరెస్ట్ కాబోతున్నారు లాంటి మాటలను కూడా కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ వస్తున్నారు. సో ఈ భాష మాట్లాడుతున్న మంత్రులకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎట్టి పరిస్థితుల్లోనూ లిక్కర్ స్కామ్, లిక్కర్ అంశంపైన ఎవ్వరూ మాట్లాడొద్దు, గప్చుప్గా ఉండండి. ఈ అంశంపైన మనం ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్ళి మీడియాలో ఈ అరెస్టులకు సంబంధించి కావచ్చు, కేసుకు సంబంధించి కావచ్చు మాట్లాడటం అనేది రాజకీయంగా నష్టం చేస్తుంది. కాబట్టి లిక్కర్ అంశం పైన ఎవరూ కూడా మీడియాలో మాట్లాడొద్దు అంటూ సూచన చేసినట్లుగా సమాచారం అందుతుంది. లిక్కర్ కేసులో రేపో మాపో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారంటూ తెలుగుదేశం పార్టీ మీడియా ఊదరగొడుతున్న నేపథ్యంలో గతంలో సీఎంఓలో పనిచేసిన ధనుంజయ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డి అరెస్టు తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్టే నెక్స్ట్ తరువాయి లాంటి వాతావరణం ఉన్న నేపథ్యంలో ఇప్పుడు మంత్రులు ప్రభుత్వం వైపు నుంచి ప్రకటనలు చేస్తే ఈ అరెస్టుకు సంబంధించో ఈ వ్యవహారానికి సంబంధించి మద్యం వ్యవహారానికి సంబంధించి మాట్లాడితే ప్రభుత్వం కావాలని ఇదంతా చేస్తుంది, ప్రభుత్వం ఇంటెన్షనల్గా దీన్ని చేస్తుంది లాంటి ప్రచారం ప్రజల్లోకి వెళ్తుంది. ఇది రాజకీయంగా మనకి నష్టం చేస్తుంది. కాబట్టి దీనిపైన మనం ఎవరు మాట్లాడకపోవడమే ఉత్తమం. కాబట్టి మీరు ఎవరు మాట్లాడొద్దు అనే విషయాన్ని మంత్రులకు చంద్రబాబు నాయుడు చెప్పినట్లుగా సమాచారం అందుతుంది. దాంతోపాటు లిక్కర్ కేసుకు సంబంధించి ముందుగా సిఐడి వేశారు. కొన్ని నెలల పాటు సిఐడి విచారణ జరిగిన తర్వాత దానికి సంబంధించి అరెస్టులు కానీ దానికి సంబంధించి ఏం తేల్చకపోవడంతో మళ్ళీ సిట్ని ఏర్పాటు చేశారు అంటూ వైసీపీ చెప్తోంది. సిట్ని ఏర్పాటు చేసింది కూడా నిజం. సిఐడి విచారణ అలా ఉండగానే సిఐడి విచారణలో ఉన్న కేసు పైన మళ్ళీ సిట్ ఏర్పాటు చేయడం, సిట్ విచారణ చేయడం ఆశ్చర్యంగా ఉంది. సో అటువంటి నేపథ్యంలో సిట్ విచారణ, సిఐడి విచారణ జరుగుతుండగానే సిట్ ఏర్పాటు చేసి విచారణ చేయడం అనేది పొలిటికల్గా తాము అనుకున్న విధంగా అరెస్టులు, తాము అనుకున్న విధంగా కేసుని ఉంచేలా చేయటం కోసం మాత్రమే ప్రభుత్వం ఏర్పాటు చేసింది సిట్ని లాంటి ఒక ఇంప్రెషన్ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించిన బాధ్యులుగా ఉన్న మంత్రుల మాటలు మాట్లాడడం ద్వారా, దీనిపైన విమర్శలు చేయడం ద్వారా, దీన్ని కౌంటర్ చేయడం ద్వారా, దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముడిపెట్టి ఇప్పుడే మనం మాట్లాడడం ద్వారా మనం చేయిస్తున్నాం, మనమే చేయిస్తున్నామని ప్రజలు అనుకునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ఎవరు అటువంటి వ్యాఖ్యలు చేయకూడదు అంటూ కూడా మంత్రులకు చంద్రబాబు సూచించినట్లుగా, సలహా ఇచ్చినట్లుగా సమాచారం అందుతోంది. దాంతోపాటు చాలామంది మంత్రులకు సంబంధించిన పనితీరు పైన కూడా చాలా మంత్రివర్గ సమావేశాల్లో వ్యక్తం చేసినట్లుగానే ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. కొంతమంది మంత్రులతో వ్యక్తిగతంగా కూడా మాట్లాడి వాళ్ళకి సంబంధించిన పనితీరు పైన వాళ్ళ పనితీరును మార్చుకోవాలని వాళ్ళకి సూచించినట్లుగా సమాచారం అందుతోంది. మంత్రులకు చంద్రబాబు చేసిన హెచ్చరికను సీరియస్గా తీసుకుంటారా లేదా చూడాల్సి ఉంది. Thank you.